నిన్న బయలుదేరాడు కొత్త పిచ్చిగాడు కొత్త నాటకం బాబాయిని గొడ్డల తోలేపేసింది ఎవరు తమ్ముళ్ళు అడుగుతున్నా డ్రామా ఆడా లేదా ఆ నేరం మా మీద పెట్టాడా లేదా కోడికత్తి డ్రామా ఆడా లేదా నిన్నే గులకాయి గులకరాయి డ్రామా ఆయన మీటింగ్ పెట్టాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి ఒక రాయి వేశాడు గులకరాయి లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక కుట్ర చేశాడు అత్యా ప్రయత్నం అర్థం చేసుకున్నారా తమ్ముళ్ళు వాళ్ళు అంటున్నారు నీ మీద మా కోపం కూడా ఉంది మాకు క్వార్ట్ల బాటిల్ ఇస్తాన్నావు బిర్యానీ ఉన్నావు ఐదు వందల రూపాయల డబ్బులు ఇస్తాన్నావు డబ్బులు ఎగ్గొట్టావు కాబట్టి నాకు ఆ సమయంలో కోపం చేశానని గులకరాయి చేశానని అతనే చెప్పే పరిస్థితికి వచ్చాడు ఓకే నువ్వంటే మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఏదైతే ఒక అబ్బాయి గౌడ అబ్బాయి ఎక్కడైతే రేపల్లెలో చెల్లెల శీలాన్ని కాపాడాలని అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి గట్టిగా ఇంట్లోకి చెప్పి అక్కను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నడి రోడ్డు మీద ఇష్టానుసారంగా పెట్రోల్ వేసి తగలబెట్టారు ఆ రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి సైకో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నా ఆ మాట్లాడిగాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అంటున్నాడు ఆయన నా మీద దాడి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన దాడి చేసినప్పుడు ఎప్పుడూ ఖండించాల నేను ఖండించా ప్రధానమంత్రి ఖండించాల అందరూ ఖండించాం కానీ ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము ఏం మాట్లాడకపోయినా అర్ధ గంటలో మా మీద నెపం వేయడానికి మళ్లీ డ్రామాలు రాయుడు డ్రామాతో మీ ముందుకు వస్తున్నాడు అందుకే చెప్తున్నా నీ మాట ఎవ్వరు నమ్మరు అది ఒక డ్రామా నా మీద రాయి పవన్ కళ్యాణ్ పైన రాయలు మా మీద వేసిన రాళ్ళు దొరికాయి ఈ డ్రామా రాయుడి మీద వేసిన రాయి దొరికింది ఆ తమ్ముళ్ళు ఇంతవరకు ఆ గులక రాయి కనపడిందా మీకు ఏంటి రహస్యం అది జగన్మోహన్ రెడ్డి ఆడే నాటకాలు